ఈరోజు మీడియా ద్వారా మన ఎన్డీఏ కూటమి వచ్చి 8 నెలలు అయిపోయింది. 8 నెలల్లో మన ఆదోనిలో మార్పు అని ప్రజలు మార్పు మార్పు అని చెప్పి హైయెస్ట్ మెజారిటీతో ఎన్డీఏ కూటమి క్యాండిడేట్ని గెలిపించడం జరిగింది. మరి 8 నెలల్లో మన ఆదోని పట్టణంలో జరిగినటువంటి సివిల్ సప్లై గురించి, సివిల్ సప్లై ఒకప్పుడు 19 నుంచి 24 వరకు వేర్ హౌస్ నుంచి గోడౌన్ గోడౌన్ కర్ణాటక వెళ్తుండే. అది ప్రజలకు తెలియదు, ఏదో ఒక 5% తెలిసేది. మళ్ళీ ఈరోజు ఎక్కడ చూసినా వారానికి లారీలు దొరికింది, ఆటోలు దొరికినాయి, మినీ లారీలు దొరికినాయి అని చెప్పి ప్రతిరోజు బీదోళ్ళకు వేసినటువంటి రైస్, రూపాయి రైస్ని కర్ణాటక బ్లాక్ మార్కెట్గా అమ్మడం జరుగుతుంది. ఒకటి, మళ్ళీ నేను దీని గురించి చెప్తున్నా. అయిన తర్వాత షుగర్ కానీ దాల్ కానీ ఎక్కడ వేయడం లేదు. ఎక్కడ స్టాక్ తీసుకుంటారో అక్కడ బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. దీని గురించి యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ అంటే అట్లిట్లా యాక్షన్ కాదు. ఎందుకు ఈరోజు ప్రతి ఒక్కరు స్టోర్లు స్టోర్ అని కొట్లాడుతున్నారంటే ఎన్డీఏ కూటమిలో ఇవన్నీ బ్లాక్ మెయిల్ అమ్ముదాం, బీదోకి సప్లై చేసేవంటి రైస్ కానీ షుగర్ కానీ దాల్ కానీ బ్లాక్లో అమ్మితే డబ్బులు సంపాదించే ఒక ఎయిమ్తో స్టోర్లు కావాలంటున్నారు కానీ ఒక సర్వీస్ మోటివ్ కాదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నారు. అలాగే సబ్ కలెక్టర్ గారు ఐఏఎస్ కొత్తగా వచ్చినారు, కొత్తగా వచ్చి కూడా 1 ఇయర్ అయిపోయింది. ఆయన మంచి యంగ్ అండ్ డైనామిక్ ఉన్నట్లున్నాడు. దీనిపైన శ్రద్ధ చూపించాలని చెప్పి సబ్ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా సివిల్ సప్లై పైన. లేకుంటే గిన రాను రానిది ఇంకా ప్రజలకు కొంతమంది కొన్ని స్టోర్ వాళ్ళ డీలర్లు ఏమంటున్నారంటే ఎవరు చెప్పుంటే చెప్పుకొని పబ్లిక్ చెప్తున్నారంట. పబ్లిక్ ఎవరు చెప్పడం అర్థం కావడం లేదు. నాకు ఇప్పుడు జస్ట్ 1 అవర్ బిఫోర్ మా అమరావతి నగర్లో ఉన్నటువంటి స్టోర్ డీలర్ పైన కంప్లైంట్ చేశారు, 4 నెలలు అయింది రైస్ వేయడం లేదని చెప్పి. ఇలాంటివి రాకుండా ముందు ముందు రాకుండా సబ్ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ దీనిపైన దృష్టి పెట్టి సివిల్ సప్లై పైన సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఒకటి. రెండవది, ఆదోని పట్టణంలో 19 నుంచి 24 వరకు కబ్జాలు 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 అన్నారు. ఆ రోజు కబ్జాలు చేసినాడు, అది దానికోసం కబ్జాలు చేసి ప్రతి 10 మందిలో 9 మంది కబ్జాలు చేసినాడు. ఈయన మార్పని చెప్పి ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీ గెలిపేయడం జరిగింది. అది జరిగిన తర్వాత అది కబ్జాలు అయినా లేదా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మళ్ళీ ఇప్పుడు మీరు వచ్చిన 5 నెలల్లోనే ఆధార్ కార్డ్ చేంజ్ చేసి పక్కన ఉన్నటువంటి ఒక 6 సెంట్లని ఒక డాక్టరు దాన్ని కబ్జా చేసి ఆధార్ కార్డు మార్చేసి వాళ్ళ అమ్మ పేరు మీద మార్పు చేసి కబ్జా చేయడం జరిగింది. ఇది ఒరిజినల్ కబ్జా అంటారు. దీని గురించి ఎన్నో తూర్లు ఆదోనిలో ఉన్నటువంటి అన్ని పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు మేము ఆ సైట్లో పోయి ఈ మీడియా ద్వారా మీడియా వాళ్ళు కూడా చాలా హైలైట్ చేసిన దీన్ని. మరి ఇంతవరకు ఆయన అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే రాజకీయ అండదండాలు ఉంటే ఏమైనా చేయొచ్చు ఆదోనిలో.
ఎమ్మెల్యే గారు, నేను ఒకటే చెప్తున్నా, ఆయన్ను ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. టూ టౌన్ అడిగితే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు అంటే ఈరోజు దొంగతనం చేసిన వాడిని నేను దొంగతనం చేశానని వాపస్ ఇస్తే ఊరుకుంటారా? ఆయన్ని అరెస్ట్ చేశారు, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ప్రజలు దాన్ని మరవక ముందే ఉన్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని 6 ఎకరాల 51 సెంట్లు కబ్జా చేయడం జరిగింది. చేసి దాన్ని రిజిస్టర్ కూడా చేయడం అనేది 31/12/24 రోజు సబ్ రిజిస్టర్ రిజిస్టర్ చేయడం జరిగింది. మళ్ళీ ఆయన బతికున్నాడు, ఆయన దగ్గర పోయి ఆయన ఇంట్లోనే మీడియా ద్వారా రెండు తూర్లు ఇచ్చినాము. మళ్ళీ ఆయన కూడా నేను క్యాన్సిల్ చేశాను అంటున్నారు ఎమ్మెల్యే గారు. క్యాన్సిల్ చేసే క్వశ్చన్ కాదు, తప్పు చేసిన వానికి శిక్ష ఉండాలి కంపల్సరీ. అందుకే ఆయన ఇప్పుడు ఎవరు ఈయన ఆమ్దాల భాస్కర్, ఆమ్దాల భాస్కర్ అని చెప్పేది కాదు, ఆయన వెనుక ఉన్నటువంటి ఎవరు రాజకీయ నాయకుడు ఉన్నాడో ఎవరున్నారో దాన్ని బయట తీయండి. పోలీసు వాళ్ళు పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తే తప్పకుండా ఆమ్దాల భాస్కర్ కాదు, ఈవెన్ పెద్ద పెద్ద మాఫియా లీడర్లు కూడా భయం పడతారు పోలీసు వాళ్ళు అంటే. మళ్ళీ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆమ్దాల భాస్కర్ కానీ ఆయన తర్వాత ఈ డాక్టర్ కిరణ్ కుమార్ గారిని మీరు సివియర్ యాక్షన్ తీసుకోవాలని ఈ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాం ప్రజల తరపున. ఎందుకంటే రాను రాను ఆదోని పట్టణంలో ప్రజలు భయం పడరాదు, కబ్జాలని ఉండరాదు. మీరు ఏం చెప్తున్నారు? ఎక్కడ చూసినా అవినీతి నిర్మూలిస్తానంటున్నారు. మున్సిపాలిటీ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ. మొన్న రీసెంట్ 1 వీక్ బ్యాక్ ఢిల్లీలో గెలిచినటువంటి యాత్ర చేసేటప్పుడు బ్రహ్మాండంగా చెప్పారు, మంచిది అది. మేము కూడా కోరుకునేది మీలాంటి వాళ్ళ అవినీతి నిర్మూలన అని చెప్పి. ఒకటి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, భారతదేశంలో అవినీతి అనేది ఒక భూత లాంటిది. దీన్ని తరిమి కొట్టడానికి ఈవెన్ దేవుడు వచ్చి కింద దిగి 2 రోజులు పరిగెత్తిపోతాడు, నా చేత కాదు భారతదేశాన్ని అవినీతిని పోగొట్టాలంటే. అలాగ ఉంది భారతదేశంలో. మీరు చేయండి, నేను చెప్పేది కాదు, చేసి చూపియండి ఎమ్మెల్యే గారు. నేను ఒకటే చెప్తున్నా, ఎందుకంటే నేను ఎవరిని విమర్శలు చేయను. ఈరోజు ప్రతిరోజు మీపై చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అయితే కూడా మా కొత్తగా వచ్చినాడు ఆయన చేస్తున్నాడని చెప్పి ఒక మనసులో భావనతో నేను ఏం ఇవ్వడం లేదు. నెక్స్ట్ మూడవది, మొన్న రీసెంట్లీ పేపర్లు అన్ని పేపర్లు కానీ మీడియాలకు వచ్చినాయి, ఆదోనిలో క్లబ్బులు నడుస్తున్నాయని. 19 నుంచి 24 వరకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆదోని ఎక్కడ చూసినా క్లబ్బులు, ఎక్కడ చూసినా క్లబ్బులు అంటే కొన్ని ఏరియాలో కొంతమంది దారు దత్తా తీసుకుని క్లబ్బులు నడిపేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు కూడా 4 క్లబ్బులు టౌన్లో ఉన్నాయంటే దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏమి చేసినా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్యంలో ఏ కార్యకర్త చేసినా వచ్చేది ఎమ్మెల్యే గారికండి, ఎన్డీఏ కూటమి నాయకులకి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలాంటివి రాకుండా ఉండకుండా చూడాలనే బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. మూడవది, ఈ ఆధార్ కార్డు కూడా నేను చెప్తున్నా, ఆధార్ కార్డు చేంజ్ చేసినటువంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అయిన తర్వాత ఈ ఆమ్దాల భాస్కర్లో ఎంటర్ అయినటువంటి సబ్ కలెక్టర్ కానీ ఆయన ఇంతవరకు అంటే సబ్ రిజిస్ట్రార్ గారిని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. అంటే పెద్ద పెద్ద మాఫియా లీడర్లు గ్యాంగ్ 10 10 మర్డర్లు చేసిన వాళ్ళు 15 రోజులు 20 రోజులు అరెస్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు. అంటే వీళ్ళంతా వాళ్ళకైనా ఎక్కువనా? వీళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షిస్తే ఎవరు అనేది బయట వస్తాయి.
లాస్ట్లో బ్రాందీ షాపుల గురించి చెప్తున్నా. ఒకప్పుడు గ్రామ స్థాయిలో జమీందారులు అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వాళ్ళు ట్యాక్సుల ద్వారా ఆ ద్వారా ఈ ద్వారా కలెక్షన్ చేసేవాళ్ళు. మళ్ళీ ఈరోజు ఆదోనిలో బ్రాందీ షాపులు వచ్చిన తర్వాత ప్రతి షాపుకు 70,000 ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి ఎవరోది అయిన తర్వాత 70,000 మా చేత కాదని చెప్పి వాళ్ళు బ్రాందీ షాప్ వాళ్ళు చెప్తే దానికి 60,000 50,000 లాస్ట్లో డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చోపెట్టి 31,150 రూపాయలు ఒక షాపు నెలకి ఇవ్వాలి. టోటల్ 13 షాపులు. ఈ డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు? ఇది బహిరంగ నడిచే సత్యం. ఇది నేను చెప్పేది కాదు, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. అంటే అవినీతి అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఇంకొకటి చెప్తున్నా, ఈరోజు హోటల్స్ చాలా టీ స్టాల్ హోటల్ అవుతున్నాయి. అలాగే బ్రాందీ షాపులు కూడా సరౌండింగ్ కొన్ని ఏరియాలో మెడికల్ షాప్స్ ఉంటాయి, ఇంకొకటి ఉంటాయి. అక్కడ లేడీస్ రావాలంటే చాలా కష్టమవుతుంది. టీ స్టాల్ పెట్టినట్ల బయట బెంచ్లేసి తాపియండి. ఎందుకంటే బ్రాందీ షాపులు మామూలు ఎందుకు ఇస్తున్నారంటే బ్రాందీ షాపులు బెల్ట్ షాపులు అయిపోయినాయి. పబ్లిక్గా అక్కడే తీసుకుంటారు, అక్కడే తాగుతారు, ఎక్కడ లేదు ఇది. దీన్ని దృష్టిలో పెట్టుకుని కఠినంగా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కానీ వాళ్ళ కమిషనర్ గారిని చెప్పి దీన్ని అరికట్టాల బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు, మీరు మంచి వాళ్ళు, అందరికీ తెలిసిన విషయం. దానికోసం ఇదో 20 రోజుల 18,000 మెజారిటీ ఆదోనిలో గెలిపించడం జరిగింది. కానీ 5 నెలల్లోనే వాళ్ళు 15 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, 15 సంవత్సరాలు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 15 సంవత్సరాలు మైనస్ అయిపోయినారు టౌన్లో ప్రజల్లో. ఈ రోజు మార్పు ఒకే 19 నుంచి 24 వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన మార్పు అన్న ప్రజల్లో ప్రతి ఒక్కరి మార్పు అని చెప్పి మీకు 18,000 మెజార్టీతో గెలిపించినారు. ఆ నమ్మకాన్ని ముమ్ము చేయొద్దండి ఎమ్మెల్యే గారు, మీరంటే నాకు ఎంతో ప్రేమ, ఆలోచించేయండి. ఇవన్నీ నేను ఇచ్చినటువంటి 4 పాయింట్ల పైన సివియర్ యాక్షన్ తీసుకోండి. ఇది ఒక మంత్లో మీరు కంట్రోల్ చేస్తారని నమ్మకం ఉంది. ఆ నమ్మకం ముందు చేయొద్దని చెప్పి ఈ మీడియా ద్వారా రెండు చేతులు ఇచ్చి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, నేను ex APMC chairman Adoni.
Hello friends, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.